హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక జూన్ ఒకటి నుంచి మారనున్న కొత్త రూల్స్ ఇవే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేపు జూన్ ఒకటి నుంచి ఏ ఏ రూల్స్ మారుతున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక వచ్చే నెల అంటే జూన్ ఒకటి నుంచి కొన్ని రూల్స్ మారబోతున్నాయి. ఇక వీటిలో పిఎఫ్, ఎఫ్డి రేట్లు, ఇంకా క్రెడిట్ కార్డు వాడకంపై ఛార్జీలు ఉన్నాయి. మీరు ఉద్యోగం చేస్తూ పిఎఫ్ కట్ అవుతుందా, లేదా మీరు ఎఫ్డి చేసి ఉంటే, లేదా ఎఫ్డి చేయాలని ప్లాన్ చేస్తున్నారా, అలాగే క్రెడిట్ కార్డుని ఉపయోగించాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ కొత్త రూల్స్ గురించి తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రూల్స్ మీ పాకెట్ మనీపై ప్రభావాన్ని చూపవచ్చు. ఇక పిఎఫ్ఓ నిబంధనల్లో మార్పులు. ఇక ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ అంటే ఈపీఎఫ్ఓ సిస్టమ్ను అప్గ్రేడ్ చేస్తూ ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ పేరుతో కొత్త పెన్షన్ను తీసుకువస్తుంది. దీంతో మీ పిఎఫ్ అకౌంట్ నుండి డబ్బు తీసుకోవటం మరింత ఈజీ అవుతుంది. కేవైసీ అప్డేట్స్ కోసం ఎక్కువ సమయం వేచి చూడాల్సిన అవసరమైతే లేదు. ఇక కొత్త సిస్టమ్ క్లెయిమ్లను వేగంగా ప్రాసెస్ చేస్తుంది. అంతేకాకుండా మీరు ఏటీఎం కార్డు తరహాలో ఒక ప్రత్యేక కార్డును పొందే అవకాశం కూడా ఉంది. ఇక దీని ద్వారా పిఎఫ్ డబ్బును ఈజీగా విత్డ్రా చేసుకోవచ్చు. దీనివల్ల ఉద్యోగులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక మ్యూచువల్ ఫండ్లలో కొత్త నిబంధనలు. ఇక సెబీ మ్యూచువల్ ఫండ్ల కట్ ఆఫ్ సమయంలో మార్పులు చేసింది. ఇక అంటే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్లలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి లేదా విత్డ్రా చేసుకోవటానికి గడువును సూచిస్తుంది. ఇకపై ఆఫ్లైన్ లావాదేవీలకు కట్ ఆఫ్ సమయం మధ్యాహ్నం మూడు గంటలు కాగా, ఆన్లైన్ లావాదేవీలకు సాయంత్రం ఏడు గంటలు. ఈ మార్పులు మ్యూచువల్ ఫండ్ కంపెనీలు మీ డబ్బును మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి సహాయపడతాయి. ఇక జూన్ నుంచి మారబోయే మరో కొత్త మార్పు చూసినట్లయితే క్రెడిట్ కార్డు నిబంధనల్లో మార్పులు. ఇక కోటక్ మహీంద్రా bank credit card rules June ఒకటి నుంచి మారుస్తుంది. ఇక స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ ఫెయిల్ అయినా లేదా డైనమిక్ కరెన్సీ మార్పిడి చేసిన కొత్త ఛార్జీలు వర్తిస్తాయి. అలాగే యాక్సిస్ బ్యాంకు రివార్డ్స్ క్రెడిట్ కార్డుల్లో కొన్ని మార్పులను ప్రకటించింది. ఇవి ఇరవై జూను రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తాయి. ఈ మార్పులలో రివార్డు పాయింట్ల లెక్కింపు, వ్యాపారి కేటగిరీ మార్పులు, కొత్త ఆఫర్లు, అలాగే ఉపయోగించని రివార్డు పాయింట్ల వ్యాలిడిటీ వంటివి ఉన్నాయి. ఇక జూన్లో మారబోయే మరో మార్పు చూసినట్లయితే ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్ల తగ్గింపు. ఇక సూర్యోదయ్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు ప్రకటించింది. ఈ కొత్త రేట్లు జూన్ ఒకటి నుండి అమల్లోకి వస్తాయి. ఇకపై ఎఫ్డీలపై నాలుగు శాతం నుండి ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వరకు వడ్డీ లభిస్తుంది. ఇక ముప్పై నుండి ముప్పై ఆరు నెలల కాల పరిమితి ఉన్న డిపాజిట్లపై అత్యధికంగా వడ్డీ పొందవచ్చు. మార్కెట్లో వడ్డీ రేట్ల మార్పులకు అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నారు.